అందరికీ నమస్తే అండి. Welcome to latest updates. ఇవాళ లేటెస్ట్ న్యూస్ ఏంటంటే వాలంటీర్ల కోసం అదిరే న్యూస్ని చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారండి. వాలంటీర్ల కోసం సర్కార్ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఏపీలో అసలు వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా లేదా అనే అంశంపై తెరపైకి వచ్చిన రకరకాల డిస్కషన్స్ నడిచాయండి. ఈ నేపథ్యంలో తాజాగా ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ల విషయంలో ఒక క్లారిటీ వచ్చేసిందనమాట. ఆ డీటెయిల్స్ ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. తర్వాత ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. లైక్ ఇవ్వడం ద్వారా ఈ విషయాన్ని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి వివరాల్లోకి వెళ్దాము. గత కొంతకాలంగా ఏపీ వాలంటీర్ల వ్యవస్థపై జనాల్లో జోరుగా చర్చలు నడుస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. జగన్ సర్కారు గద్దె దిగి కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడంతో ఈ ఇష్యూ హాట్ టాపిక్ అయిపోయింది. వాలంటీర్ల అంశం తీవ్ర గందరగోళంగా నెలకొంది. వాలంటీర్లు అయోమయ పరిస్థితిలో పడిపోయారండి. మాకు వాలంటీర్లు జాబు ఉందా లేదా అని. ఎందుకంటే గత నెల జూలైలో సచివాలయ ఉద్యోగులతోనే పెన్షన్ పంపిణీ అనేది జరిగింది. అలాగే ఈ ఆగస్టు ఫస్ట్ కూడా సచివాలయం ఉద్యోగులతోటి పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారన్నమాట. దీంతో ఈ వాలంటీర్లకి చాలా అంటే చాలా టెన్షన్ నెలకొంది. మేము కొనసాగుతామా లేదా, ఇంకా మమ్మల్ని తీసేసినట్టేనా అని చాలా అయోమయ పరిస్థితులు ఉండిపోయారనమాట. అసలు వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందా, లేకపోతే వాలంటీర్లు ఉంచుతారా తీసేస్తారా అని చెప్పి వాలంటీర్లకే కాదు మామూలుగా ప్రజలకు కూడా చాలా కన్ఫ్యూజింగ్ ఉందన్నమాట దీనిపైన. అంటే వాళ్ళ ఉద్యోగాలు ఉన్నాయా లేదా అని కూడా తెలియని పరిస్థితి ఏర్పడిందనమాట. ఈ విషయం గురించి అందరికీ జవాబు చెప్పారండి చంద్రబాబు నాయుడు గారు. వాలంటీర్లకైతే ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తాజాగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాలంటీర్లకు ఒక తీపి కబురు చెప్పారండి. వాలంటీర్లని అలాగే కొనసాగిస్తామని, రాష్ట్రంలో వారి సేవలు మరింత సమర్థవంతంగా వినియోగించుకుంటామని ఆయన తెలిపారనమాట. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని వాలంటీర్ల దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ వ్యాఖ్యలు చేశారనమాట. వాలంటీర్లు కొనసాగిస్తాము, వాళ్ళని తీయ తీయము, వాళ్ళ సేవలు ప్రజలు వినియోగించుకుంటారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా వాలంటీర్ల సేవలు మరింత సమర్థవంతంగా వినియోగించుకోవాలని, వీరి ద్వారా ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు ఎలా అందించాలన్న అంశంపై సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సీఎం ఆదేశించారు. వాలంటీర్ని గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు కూడా వాళ్ళ కింద వేసి ఎలా ఉపయోగించుకోవాలి, వాళ్ళ సేవలు ఎలాగ ప్రజలకు తీసుకోవాలనే అంశంపైన సమగ్రంగా సర్వే చేయాలని చెప్పి అధికారులకు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు చెప్పారనమాట. అదేవిధంగా వాలంటీర్ల విద్యార్హత, వయసు వివరాల సేకరణ జరపాలని, వారికి ప్రత్యేకంగా స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలని చంద్రబాబు సర్కారు భావిస్తోందట. అంటే ఇప్పటివరకు వాలంటీర్లకి ఓన్లీ పెన్షన్ ఇవ్వటము, లేదా ఏదైనా Aadhaar verification, ration card verification, ప్రభుత్వ పథకాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళటమే అదే పని కింద ఉండేది కదండి గత ప్రభుత్వంలో. అయితే ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే వారి యొక్క విద్యార్హతను బట్టి వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు డిసైడ్ చేశారంట. మొత్తంగా చెప్పాలంటే వాలంటీర్ వ్యవస్థ స్వరూపమే మార్చేసి ప్రజలకు సేవలు అందించాలని ఈ ఎన్డీఏ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కాగా వాలంటీర్ల వ్యవస్థను అలాగే కొనసాగిస్తే ప్రస్తుతం వాలంటీర్లుగా ఉన్న పరిస్థితి ఏమిటి, రాజీనామా చేసిన వాళ్ళ సంగతి ఏంటి, కొత్త వారిని విధుల్లోకి తీసుకుంటారా అనే విషయాలపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉందండి. ఈ ఈ నాలుగు క్వశ్చన్స్కి ఇంకా సమాధానాలు దొరకలేదన్నమాట. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అయితే దీని మీద క్లారిటీ ఇంకా ఇవ్వాల్సి ఉంది. అంతకుముందు డి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాలంటరీ వ్యవస్థ గురించి మాట్లాడారండి. వాలంటరీ సేవలను ఎలా ఉపయోగించుకోవాలి అనే అంశాన్ని పరిశీలిస్తున్నామని చెప్పారనమాట. వారిని క్రమంగా వివిధ శాఖల్లోకి కింది స్థాయి ఉద్యోగులుగా మార్చే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని చెప్పారు. వాళ్ళని వాలంటీర్లాగానే కాకుండా వాలంటీర్లో కొంతమంది డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంటర్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది టెన్త్ పాస్ అయిన తర్వాత కూడా వాలంటీర్లు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు కదండి. వారి వారి విద్యార్హతను బట్టి వారికి స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని వాలంటీర్ లాగానే కాకుండా వేరే వేరే బ్రాంచ్ల్లోకి, వేరే వేరే శాఖల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి చూసి చేసి వాళ్ళని పూర్తి స్థాయి ప్రభుత్వ ఉద్యోగుల కింద మార్చాలని చెప్పి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుందన్నమాట. ఇది నిజంగా వాలంటీర్లకి చాలా మంచి గుడ్ న్యూస్ అండి. వాలంటీర్లు ఎవరు బెంగపెట్టుకోవాల్సిన పని లేదు. మీ ఉద్యోగాలు మీకే ఉన్నాయి, మీ ఉద్యోగాలు మీకే వస్తాయి. కాకపోతే మీ విద్యార్హతను బట్టి మీ జాబ్ అనేది మారే అవకాశం కూడా ఉందన్నమాట. మరి రాజీనామా చేసిన వాళ్ళని తీసుకుంటారా? ఇదివరకు గత ప్రభుత్వంలో ఎంతమంది అయితే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళు అంతమందిని కొనసాగిస్తారా, లేకపోతే మళ్ళీ కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకుంటారా అనే అంశాలపై ఇంకా గవర్నమెంట్ నుంచి మనకైతే క్లారిటీ రాలేదు. చాలామంది రకరకాల న్యూస్ చెప్తున్నారు కానీ అవన్నీ ఫేక్ న్యూస్ అండి, ఎవరు నమ్మొద్దు. గవర్నమెంట్ నుంచి మీకు అప్డేట్ రాగానే నేను మీకు వెంటనే వీడియో పోస్ట్ చేస్తానన్నమాట. ఓకే, మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటే కనుక ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.